పోయి కోర్టుకి ఇట్లా అన్యాయం జరుగుతుంది హిందూ దళితులకు, వాళ్ళు ముస్లిమ్స్ కి క్రిస్టియన్స్ కి కన్వర్ట్ అయిన వాళ్ళకు లాభం అవుతుంది కానీ హిందూ ఉన్న దళితులకు అన్యాయం అవుతుందని ఎవరైనా చెప్పడానికి వెళ్తే లాయర్లు పోయి విష్ణుమూర్తికి చెప్పుకో, పోయి రాముడికి చెప్పుకో అని అనడం, చెప్పు దెబ్బలు తినడం, అది కూడా కామన్ అయిపోయింది ఈ దేశంలో ఏ స్థాయి వాళ్ళకైనా కూడా. మన రాజ్యాంగంలో మూడు సిస్టమ్స్ ఉంటాయండి. ఒకటి డెమోక్రటికల్లీ ఎలక్టెడ్ పొలిటికల్ పార్టీకి ఫస్ట్ ప్రయారిటీ ఉంటుంది. నెక్స్ట్ దాంతో పాటుగానే
మౌనిక గారు మాట్లాడే మౌనిక గారు మాట్లాడేది ఒక సీజే గురించి మాట్లాడుతున్నారు.
నేను మాట్లాడేటప్పుడు మధ్యలో ఇంటరప్ట్ చేయకండి.
మీరు పద్ధతి కాదు, మీరు మాట్లాడే పద్ధతి you correct first thing.
నేను మాట్లాడుతున్నప్పుడు మధ్యలో interrupt చేయకండి.
C J chief justice, supreme court
నేను
జయరామ్ గారు జయరామ్ గారు
chief justice చెప్పు దెబ్బలు పడుతున్నారు.
మాట్లాడుతున్నప్పుడు
ఏం
జయరామ్ గారు
మధ్యలో ఇంటరప్ట్ చేయొద్దు.
మాట్లాడుతున్నారండి?
జయరామ్ గారు
ఏం మీకు ఏం తెలుసని ఎన్ని రాజ హిందూ దళితులు ఉన్నారా?
నేను మాట్లాడుతున్నప్పుడు మధ్యలో ఇంటరప్ట్ చేయొద్దు.
హిందువులు ఉన్నారు, హిందూ దళితులు పుట్టుక రాలేదు.
డిబేట్ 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 డికోరం మాట్లాడండి.
మీకు చదవండి ఫస్ట్. హిందువులు ఉన్నారు, హిందూ దళితులు లేరు.
నేను మాట్లాడుతుంటే శ్రీనివాస్ గారు, నేను ఇట్లయితే మాట్లాడను, నన్ను ఇంటరప్ట్ చేస్తే.
ఆ మీరు మాట్లా మీరు తప్పు మాట్లాడితే మేము వినుకుంటూ కూర్చోవాలా? చెప్పు దెబ్బలు పడుతున్నారని ఎవరు మాట్లాడుతున్నారు?
శ్రీనివాస్ గారు శ్రీనివాస్ గారు శ్రీనివాస్ గారు శ్రీ మీరు మాట్లాడకండి, మీరు నోరు మూసుకొని ఉండండి, మీ పని మీరు చేసుకోండి.
మీరు ఒక సీజే గురించి మాట్లాడుతున్నారా? ఏం మాట్లాడుతున్నారు మీరు అసలు? మీరు మౌనిక చూడండి మౌనిక గారు, మీరు
జయరామ్
మీరు
మీరు
గారు జయరామ్ గారు ఒక్క నిమిషం.
నన్ను ఇంటరప్ట్ చేయకండి.
గౌరవంగా మాట్లాడడం నేర్చుకోండి. ఒక సీజే ఒక సీజే గురించి మాట్లాడేటప్పుడు మీరు గౌరవంగా మాట్లాడడం నేర్చుకోండి.
మీరు మా మీరు నోరు మూసుకొని ఉండండి. మీరు మీరు నోరు మూసుకొని ఉండండి.
మీరు గౌరవంగా మాట్లాడడం నేర్చుకోండి ఫస్ట్.
మీరు నా ఇష్టం, నేను ఎట్లా మాట్లాడతానో నా ఇష్టం.
మళ్ళీ ముస్లిం మళ్ళీ దళితుల విషయంలో ముస్లిం దళితులు లేరా?
నువ్వు చెప్పినట్టు నేనెందుకు మాట్లాడతా? నా ఇష్టం వచ్చినట్టు నేను మాట్లాడతా.
దళితుల నుంచి ముస్లింలో కన్వర్ట్ కాలేదా?
అలా మిస్టేక్స్
జయరామ్
దళితుల నుంచి ముస్లింలో
నాది నేను మాట్లాడతా,
గారు ఒక నిమిషం ఒక నిమిషం
కన్వర్ట్ అయినా
నువ్వు
జయరామ్ గారు
కాలేదా? మీకు మీకు
మాట్లాడకు, నువ్వు
జయరామ్ గారు
చరిత్ర తెలుసా తెలియదా?
మాట్లాడకు, నువ్వు మాట్లాడకు, నువ్వు మాట్లాడకు, నువ్వు మాట్లాడకు, నువ్వు మాట్లాడకు.
క్రిస్టియన్లో కన్వర్ట్ కాలేదా? క్రిస్టియన్లో కన్వర్ట్ కాలేదా దళితుల నుంచి? ఆ దళితులను కనుక మనుషుల్లాగా చూస్తే ఎందుకు కన్వర్ట్ అవుతారు?
నీ పని నువ్వు నోరు ముయ్యి, నోరు మూసుకొని ఉండండి.
మీరు మీరు మాట్లాడకండి. నువ్వు ఏ నువ్వు నోరు మూయమ్మా.
నేను మాట్లాడినప్పుడు నోరు మూసుకొని
ఏం మాట్లాడుతున్నావు నువ్వు అసలు? ఏం
జయరామ్ గారు ఒక నిమిషం ఒక
ఉండండి.
మాట్లాడుతున్నావు అమ్మా?
నిమిషం.
నేను మాట్లాడేటప్పుడు నోరు మూసుకొని ఉండు.
ఏం మాట్లాడుతున్నావు? మర్యాదగా మాట్లాడుతున్నావు
మౌనిక గారు మౌనిక గారు మౌనిక గారు
నువ్వు నేను మాట్లాడేటప్పుడు నోరు మూసుకొని
ఏం మాట్లాడుతున్నారు మీరు అసలు?
మౌనిక గారు ఒక నిమిషం ఒక జయరామ్ గారు
ఉండు, నోరు
ఏం మాట్లాడుతున్నారు
జయరామ్ గారు
మూసుకొని ఉండు.
మీరు?
జయరామ్ గారు జయరామ్ గారు
నేను నాదైపోయినాక నువ్వు
మీరు ఒక
జయరామ్ గారు
మాట్లాడు.
ఆడపిల్లలాగా మాట్లాడండి.
నోరు మూసుకొని ఉండు, నా తర్వాత మాట్లాడు.
జయరామ్ గారు
నేను మాట్లాడేటప్పుడు నోరు మూసుకొని ఉండు.
మాకు అనడానికి రాదా?
నేను మాట్లాడేటప్పుడు నోరు మూసుకొని ఉండు.
మాకు అనడానికి రాదా? అవే మాటలు, అవే ఆ మాట అనడానికి రాదా?
నేను మాట్లాడేటప్పుడు నోరు మూసుకొని ఉండు.
శ్రీనివాస్ గారు, కొంచెం రెస్పెక్ట్ గా మాట్లాడమనండి.
నేను మాట్లాడేటప్పుడు నోరు మూసుకొని
మర్యాదగా మాట్లాడ నేర్చుకోమ్మా
ఆమె ఒక
ఉండండి.
నువ్వు ఫస్ట్.
ప్రిన్సిపాల్, టీచర్ లాగా
నీకు
నేను
మౌనిక గారు
మర్యాదగా మాట్లాడ
మాట్లాడుతుంది, అది మంచి పద్ధతి
మౌనిక గారు
నేర్చుకో.
కాదు.
మాట్లాడేటప్పుడు నోరు మూసుకొని ఉండండి.
మౌనిక గారు మౌనిక గారు
నువ్వు మర్యాదగా మాట్లాడ నేర్చుకోమ్మా.
మీకు టైం మీకు
నువ్వు
లే లే
టైం ఇచ్చినప్పుడు మీరు మాట్లాడండి,
మౌనిక గారు
మీరు మిస్టర్
నన్ను డిస్టర్బ్ చేయొద్దు.
కూడా నీకు మర్యాద
మౌనిక గారు
Don't interrupt.
అనేది నువ్వు నువ్వు మాట్లాడడం తెలుసుకో ఫస్ట్.
ఇది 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 కరెక్ట్ కాదు.
నన్ను ఇంటరప్ట్ చేయొద్దు.
ఏం రుబాబ్ చేస్తున్నావా లైవ్లలో?
మౌనిక గారు, ఇది కరెక్ట్
నన్ను
శ్రీమతి
కాదమ్మా.
ఇంటరప్ట్ చేయొద్దు.
సునీత శ్రీమతి సునీత
ఆయన
నన్ను
please
senior
చెప్పు దెబ్బలు
ఇంటరప్ట్
don't
పడతారు.
citizen,
చేయొద్దు.
ఒక సీజే గురించి
don't make dictatorship.
senior citizen ఆయన
నన్ను
మాట్లాడుతున్నావు నువ్వు, చెప్పు దెబ్బలు పడతారని.
మీరు డిక్టేటర్షిప్ లాగా మాట్లాడొద్దు.
ఇంటరప్ట్ చేయొద్దు.
ఏం ఏం మాట్లాడుతున్నావు నువ్వు అసలు?
నన్ను ఇంటరప్ట్ చేయొద్దు. నన్ను ఇంటరప్ట్ చేయకండి.
మైకు దొరికింది కదా అని ఏది పడితే మాట్లాడుకుంటూ పోతారా?
నన్ను ఇంటరప్ట్ చేయకు. నా ఇష్టమైంది నేను మాట్లాడతా.
ఇంటరప్ట్ గా నువ్వు తప్పు మాట్లాడుతున్నావు అమ్మా.
నా నీకేమైనా తప్పు అనిపిస్తే పోయి కేసేసుకో.
అమ్మ మౌనిక, నీకు ఒక అన్నలాగా చెప్తున్నాను. You first say sorry C J, you first say sorry C J.
నీకేమైనా తప్పు అనిపిస్తే పోయి కేసేసుకో. మాట్లాడ ముయ్ ముయ్ నోరు ముయ్, నోరు ముయ్యి, నోరు ముయ్యి, నోరు
ఈ దేశ సుప్రీం కోర్టు, ఈ దేశ సుప్రీం కోర్టుకు చీఫ్ జస్టిస్ నువ్వు ఫస్ట్ క్షమాపణ చెప్పాలి.
No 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 no
first
ముయ్యి, నోరు
ఏ
జడ్జి గారికి ఫస్ట్
మూసుకొని ఉండండి.
శ్రీనివాస్ గారు,
క్షమాపణ చెప్పిన తర్వాత మాట్లాడాలి.
నోరు మూసుకొని
జడ్జి
శ్రీనివాస్ గారు, this is too
ఉండండి.
గారికి ఫస్ట్
much.
నోరు
క్షమాపణ చెప్పిన తర్వాతనే
ఓకే ఓకే ఓకే
ముయ్యండి.
Srinivas గారు, this is too
okay
మాట్లాడాలి మీరు.
much.
నోరు మూసుకోండి.
Jayaram గారు జయరామ్ గారు
పరిస్థితిలో మిమ్మల్ని మీరు
నోరు
సునీత గారు, సు
మీరు ఫస్ట్
మూసుకోండి, నోరు
మౌనిక గారు, మౌనిక గారు, మౌనిక గారు ఒక నిమిషం.
మీరు ఫస్ట్ జడ్జి
మూసుకోండి,
మౌనిక గారు
గారికి సారీ చెప్పిన తర్వాతనే మాట్లాడాలి.
మౌనిక గారు,
నోరు
గౌరవం
మౌనిక గారు,
మూసుకొని ఉండండి.
చేయకుండా మాట్లాడుతూ ఉన్నారు. మౌనిక గారు కరెక్ట్
మౌనిక గారు ఒక
ఫస్ట్
కాదమ్మా, అది కరెక్ట్ కాదమ్మా, అట్లా మాట్లాడకమ్మా.
నిమిషం, ఒక నిమిషం. జయరామ్ గారు, జయరామ్ గారు ఒక నిమిషం, ఒక నిమిషం.
పద్ధతి కాదట్లా. ఆమె చెప్పు దెబ్బలు పడుతుంది మాట్లాడుతుందా?
సో ఇది ఎవరిని కింద, ఇది ఎవరిని ఏదో
ఇప్పుడు లొల్లి అవుతుంది, ఇష్యూ అవుతుంది, ఎవరిని రెచ్చగొడుతుంది? అప్పుడు కూర్చొని ఎవరిని రెచ్చగొడుతుంది? అట్లా మాట్లాడచ్చా?
ఓ
సీజేని అట్లా మాట్లాడచ్చా?
అయ్యయ్యో, నేను హిందూ సమాజాన్ని రెచ్చగొ లేదు లేదు మీరు నేను హిందూ నేను హిందూ సమాజాన్ని రెచ్చగొడుతున్నాను అనుకుంటున్నారేమో.
ఈ దేశ ప్రధానిని, ఈ దేశ ప్రధానిని, ఈ దేశ హోమ్ మినిస్టర్ని, ఈ దేశ సీజేని, ఈ దేశ ప్రెసిడెంట్ని అట్లా మాట్లాడచ్చా?
అయ్యో, నేను హిందూ సమాజాన్ని రెచ్చగొడుతున్నాను మీరు అనుకుంటున్నారా?
మేము హిందువులం కామా? మేము హిందువులం కామా?
అయ్యో, హిందూకి హిందువులకంత హిందువులకు అంత సీన్ లేదండి.
నా పేరు జయరామ్, నా పేరులోనే రాముడు ఉన్నాడు, నా పేరులోనే రాముడు ఉన్నాడు, నా నేనే రాముణ్ణి, నా పేరులో రాముడు ఉన్నాడు, నేను రాముణ్ణి, నా పేరులో రాముడు ఉన్నాడు.
రెచ్చగొడితే రెచ్చిపోయి రోడ్ల మీదకి రారు హిందూ సమాజాన్ని. అరే రామ, ఇప్పుడు ఆయన నోరు మూసుకోమని చెప్తారా?
మీ పేరులో ఉండదా? సీత ఉందా మీ పేరులో? లేకపోతే మీకు సుబ్బమ్మ ఉందా?
ఆయన నోరు మూసుకోమని చెప్పండి, ఆయన నోరు మూసుకోమని చెప్పండి.
అంకమ్మ ఉందా? ఈ దేశానికి సంబంధించిన పేర్లు ఉన్నాయమ్మా మీకు?
జయరామ్, ఆయన నోరు మూసుకొని ఉండమని చెప్పండి.
ఈ దేశ సంబంధించిన పేర్లు ఉన్నాయా మీకు?
మీరు నోరు మూసుకొని ఉంటారా?
మౌనిక గారిని అవమానం,
మీరేం మాట్లాడుతున్నారు?
నేను నేనైతే ఇట్లా
మీరు మీరు
జయరామ్ గారు, జయరామ్ గారు ఒక నిమిషం.
మీ
చూడమ్మా, నీలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు
మౌనికను
జయరామ్ గారు,
నా ఇష్టం,
అవమానించడం.
తెలంగాణలో. నీలాంటి వాళ్ళు వస్తారు పోతారు, నీలాంటి
నా ఇష్టం వచ్చినట్టు మాట్లాడతా నేను.
మౌనిక గారు ఒక నిమిషం.
నేను నా
లైంగిక వాళ్ళు వస్తారు పోతారు, మీ మీలాంటి వాళ్ళు వస్తారు పోతుంటారు,
మౌనిక గారు, మౌనిక గారు, మౌనిక గారు
ఆయన
మేము వెళ్తలేము.
ఒక నిమిషం. మౌనిక గారు మీరు ఆగండి.
సైలెంట్ ఉండమని చెప్పండి.
మౌనిక గారు ఒక నిమిషం మీరు ఆగండి.
ఈ సీజేకు మీరు సారీ చెప్పాలి ఫస్ట్.
జయరామ్ గారు, జయరామ్ గారు
సీజే గారికి మీరు ఫస్ట్ సారీ చెప్పాలి.
ఓకే
సారీ చెప్పిన తర్వాత మాట్లాడాలి మీరు.
ఎందుకు ఎందుకు చెప్పాలి?
ఓకే.
ఎందుకు చెప్పకూడదు?
మౌనిక గారు, మౌనిక గారు,
ఎందుకు చెప్పాలి? ఎందుకు చెప్తా?
సీజేని చెప్పు కొడతా అంటావా?
చెప్పా
మౌనిక,
అంటావా అంటావా?
చెప్పా చెప్పా
ఎందుకు చెప్పావు?
జయరామ్ గారు,
నువ్వు మాట్లాడొద్దు, మాట్లాడే అర్హత లేదు నీకు.
ఎందుకు చెప్పాలి? ఏమన్నా నేను నేనేమన్నా ఆయన నేనేమన్నా సీజేని నేనేమన్నా?
నీకు మాట్లాడే అర్హతనే లేదు, నీకు మాట్లాడే అర్హతనే లేదు. ఎట్లా
జయరామ్ గారు, జయరామ్
నీకు అర్హత
మాట్లాడతావు?
గారు, జయరామ్ గారు ఒక మాట నేను అడుగుతాను,
అంతకన్నా లేదు, నీకు కూడా లేదు,
ఈ దేశ ప్రధాని, ఈ దేశ
నేను అడుగుతా, మీరు ఆగండి.
నీకు కూడా లేదు,
జయరామ్ గారు,
ప్రధాని మేము గౌరవిస్తున్నాం, ఈ దేశ
నీకు అంతకంటే
జయరామ్ గారు మీరు ఆగండి.
హోమ్ మినిస్టర్ని గౌరవిస్తున్నాం, ఈ దేశ
అర్హత లేదు, నీకు
జ
ప్రెసిడెంట్ని
అంతకంటే అర్హత లేదు.
జయరామ్ గారు,
గౌరవిస్తున్నాం, ఈ దేశ
నువ్వు
జయరామ్ గారు,
సీజేని గౌరవిస్తున్నాం.
నోరు మూసుకొని ఉండు, నువ్వు నోరు మూయి,
మీరు మీలా మాట్లాడతలేం మేము,
జ
నువ్వు నీకు అర్హత లేదు, నువ్వు మాట్లాడకు, నువ్వు
మేము మీలాగా మాట్లాడతలేం మేము. మీరు రెచ్చగొట్టడం కోసం
మౌనిక గారు ఒక నిమిషం.
మాట్లాడకు, అసలు
వచ్చారా మీరు
మౌనిక గారు మీరు ఆగండి.
నువ్వు
డిస్కషన్కి?
జయరామ్ గారు మీరు ఆగండి.
మాట్లాడనే మాట్లాడకు, నువ్వు మాట్లాడనే మాట్లాడకు,
దే దేనికోసం?
మౌనిక గారు, మౌనిక గారు మీరు ఆగండి ఒక
అది
నువ్వు నాకు
నిమిషం.
పద్ధతి కాదు.
మాతో మాట్లాడనే మాట్లాడకు.
ఇది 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 కంటెంట్ ఆఫ్ the court. ఇది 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 చాలా
ఓకే ఓకే మే
ఆ అయితే పోయి
చాలా
ఓకే జయరామ్ గారు,
కేసేసుకోపో, నీకంత
బాధ్యతమైన, చాలా
జయరామ్ గారు నేను మాట్లాడు
దమ్ముంటే
సీరియస్ చెప్తున్నాను నేను.
నేను మాట్లాడుతాను ఆగండి, నేను మాట్లాడుతాను ఆగండి.
ఓయ్ పోయి కేసేసుకోపో, పో పో పో.
ఎక్కడికి
మౌనిక గారు, మౌనిక గారు,
కంటెంట్ ఆఫ్ the court ఏదో నాకు చెప్తున్నావు నువ్వు, నువ్వు నాకు చెప్తున్నావు కంటెంప్ట్ ఆఫ్
మీరు? అమ్మా
జయరామ్ గారు ఒక నిమిషం మీరు ఆగండి.
కోర్ట్ ఏందో నువ్వు
జయరామ్ గారు,
చూడమ్మా, మీరు ఎందుకమ్మా
నువ్వు చెప్తున్నావా నాకు?
జయరామ్ గారు
ఆవేశం అంత మంచి ఆవేశం అంత మంచిది కాదులే.
నువ్వా నాకు చెప్పేది? నువ్వు నాకు చెప్పేది కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ ఏదో నాకు తెలియదా?
మాట్లాడము తప్పు, మాట్లాడము తప్పు, తప్పు.
నాకు తెలియదా కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ ఏందో?
ఏం తెలుసు?
నువ్వేంది నాకు చెప్పేది?
తెలిస్తే తెలిస్తే విచక్షణతో మాట్లాడతారు, విచక్షణతో మాట్లాడాలి.
అయితే పోయి పోయి కేసేసుకోపో, నీకు దమ్ముంటే, నీకు తెలివి ఉంటే పోయి కేసేసుకోపో నా మీద, పో అయిపో, కేసు అయిపో,
ఒక్క నిమిషం మౌనిక గారు మీరు ఆగండి. మౌనిక గారు,
ఏమి ఏం మాట్లా
పోయి కేసు అయిపో,
జయరామ్ గారు,
అమ్మా ఏం
కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ అయితే కేసు
జయరామ్ గారు వెయిట్
మాట్లాడుతున్నావో నీకు
అయిపో,
వెయిట్ వెయిట్. జయరామ్ గారు నేను మాట్లాడతాను,
తెలియట్లేదు అమ్మా.
పో పోయి కేసు అయిపో.
మీరు ఆగండి. జయరామ్ గారు,
అమ్మా మీరు ఏం మాట్లాడుతుంది తెలియట్లేదు అమ్మా. ఫస్ట్
జయ జయరామ్ గారు,
ఆయన అదే
మీరు
జయరామ్ గారు వన్ మినిట్ మీరు ఆగండి, మీరు ఆగండి.
నేను చాలా తెలివిగా మాట్లాడతా.
జయరామ్ గారు
తప్పు ఆమె మాట్లాడింది, ఆమె
నేను
ఓకే ఒక్క నిమిషం మీరు ఆగండి, నేను మాట్లాడతాను, నేను మాట్లాడతాను, నేను మాట్లాడతాను ఒక్క నిమిషం.
ఆమె ఈ దేశ సీజే గురించి మాట్లాడుతున్న తప్పు.
నేను సీజేఐ గురించి
మీరు లై మీరు
ఎస్, మాట్లాడండి మీరు.
ఎందుకు మాట్లాడినా?
సైలెంట్గా ఉండండి, సైలెంట్గా ఉండండి.
ఆమె క్షమాపణ చెప్పిన తర్వాతనే మాట్లాడాలి.
నేను నేను ఆమె అడ్వకేటు, తర్వాత బీజేపీ లీగల్ సెల్కు ఆమె ఒక వన్ ఆఫ్ the advocate కనుక నేను ఆమెతో మాట్లాడతాను, మీరు ఆగండి ఒక్క నిమిషం. జయరామ్ గారు, మౌనిక గారు,
జీ
డిబేట్ చేసుకున్న క్రమంలో మనం ఎవరిని కూడా మీరు ఇంకా న్యాయవాది, దాంట్లో సుప్రీంకోర్టు ఆఫ్ అంటే ఈ దేశపు అత్యున్నత న్యాయస్థానానికి మరి ఆయన chief justice of India. So అదేం జరిగిందనే దాని విషయంలో మనం ఇప్పుడు గవాయి గురించి మనం చర్చ చేయట్లేదు. ఒకటే అంశం, ఈరోజు హైకోర్టులో ఏం జరిగింది, ఫార్టీ టూ పర్సెంట్ బీసీల రిజర్వేషన్ల అంశం కావచ్చు. అదే క్రమంలో మరి ఇక బీజేపీ ఎంపీ రఘునందన్ కూడా నవీన్ యాదవ్ మీద ఒక కంప్లైంట్ చేశారు, దానికి సంబంధించి చెప్పండి. అదే క్రమంలో జూబ్లీహిల్స్లో బీజేపీ గెలుపు అవకాశాల గురించి చెప్పండి, దీని గురించి చెప్పండి. ఆ గవాయి విషయం వద్దు, మీరు నిజంగా న్యాయవాది, దాంట్లో సో కంటెంట్ ఆఫ్ కోర్టా whatever it may be, దాని దాని మీ మీరు అలా మాట్లాడారు.
శ్రీనివాస్ గారు, శ్రీనివాస్ గారు, నేను ఒక సిక్స్ ఇయర్స్ నుంచి వెళ్ళి కూడా చాలా టాపిక్స్ మీద సోషల్ మీడియాలో చేస్తున్నాండి. ఒక్క చిన్న లూప్ హోల్ కూడా కాకుండా చాలా కేర్ఫుల్ గా కాషియస్ గా వర్డ్స్ వాడతా. ఈవెన్ ఈ సీజేఐ విషయంలో కూడా నేను ఒక మూడు నాలుగు వీడియోస్ చేసిన సోషల్ మీడియాలో మొత్తం నా వీడియోసే ఉంటాయి. ఒక్క దగ్గర కూడా మీకు పాయింట్ దొరకని.
ఇప్పుడు సబ్జెక్ట్ సబ్జెక్ట్ సీజేఐ గవాయి గురించి కాదు, దాని విషయం వదిలేయండి. మన రాష్ట్రంలో
గవాయి కాదండి, నేను ఏ టాపిక్ మాట్లాడినా కూడా లీగల్ గా ఏ ఏ వర్డ్స్ అయితే నేను మాట్లాడితే మీరు ఎఫ్ఐఆర్ చేయడానికి అవైలబుల్ గా ఉంటాయో ఆ వర్డ్స్ నేను వాడను. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఏమని నా మీద మీరు కేసు వేయడానికి వెళ్ళినా కూడా మీకు దొరకదు. నేను దొరకకుండా అంటే చిక్కకుండా దొరకకుండా మాట్లాడేవాడే ఉత్తముడు అని చెప్తారు. చూసిండ్రా?
డిబేట్ డిబేట్ అవుతుంది, ఆ టాపిక్ కాదు మనం మాట్లాడాల్సింది. మనం మాట్లాడాల్సింది యాజ్ ఏ లీగల్ లీగల్ సెల్ బీజేపీ అడ్వకేట్ గా.
నిజమైన
నేను బీజేపీ నాయకురాలిని కాదు, నేను హిందువుని. నేను ముప్పై ఏళ్లకు భారతీయ జనతా పార్టీ అనేది ఒకటి ఉందని నాకు ముప్పై ఏళ్ళకు తెలిసింది, కానీ నేను పుట్టిన నుంచి హిందువుని.
నాకంటే హిందూ సనాతన సంప్రదాయం
అయితే నా ఇష్టం అండి, నా ఇష్టం వచ్చినట్టు నేను మాట్లాడతాను. నేను ఒక హిందువుని, ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ నాది, ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్.
నాకంటే హిందూ ఎవరు లేరు, నేనే హిందూ.
నాది ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్. నేను నాకేం మాట్లాడబుద్ధి అయితే అది మాట్లాడతా.
హిందూ పేరు కాదు, హిందూ పేరు కాదు, రాముడు హిందూ పేరు.
నేను నాకు నేను నాకు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతా. నేను మాట్లాడిన దానిలో తప్పు ఉంటే పోయి కేసు వేసుకోండి.
పార్వతమ్మ గారు హిందూ పేరు,
జయరామ్ గారు, జయరామ్ గారు, జయరామ్ గారు ఒక నిమిషం. ఓకే జయరామ్ గారు, జయరామ్ గారు డిబేట్ డివియేట్ అవుతుంది, ఒక నిమిషం మీరు ఆగండి. మౌనిక గారు, మీ మీరు ఒక మీరు ఒక
అస్సలు చెప్ప చెప్పనే చెప్ప చెప్ప
ఈ లైవ్ లో ఉండొద్దు. అక్కడ
చెప్పను నేను.
మౌనిక గారు,
వన్ మినిట్ సార్, జయరామ్ గారు, జయరామ్ గారు నేను మాట్లాడతాను ఒక నిమిషం.
Close it, debate close చేయండి, డిబేట్ క్లోజ్ చేయండి. ఇది ఇది కరెక్ట్ కాదండి,
తప్పు. ఇది సీజేని మేము కూర్చొని తిట్టిపియాలా?
నో నో నో, ఆ టాపిక్ ఆ టాపిక్ జయరామ్ గారు, అలాగే విజయార్య గారు, మీరు కూడా లక్ష్మీనారాయణ ఒక నిమిషం.
అలా కదా. ఫస్ట్
మౌనిక గారు
అండి,
మీరు ఒక చట్టానికి ప్రతినిధిగా మేడం మేడం
డిబేట్ నడుస్తుంది.
చెప్ప నేను బరాబర్
చట్టానికి ప్రతినిధిగా మీరు కేంద్ర వెయిట్ వెయిట్ జయరామ్ గారు ఒక నిమిషం, నేను
నడవకపోతే నడవపోని, నాకేం.
మేము మీకంటే ఎక్కువ చదువుకున్నాం,
మాట్లాడుతున్నా.
అయితే పోనీ, నీకంత తెలివి ఉంటే
జయరామ్ గారు,
బీజేపీ హిందువులం మేము.
పోయి కేసు వేసుకోపో.
మీకంటే బీజేపీతో నువ్వు మేము పనిచేస్తున్నాం, బీజేపీతో మేము కలిసి పనిచేస్తుంటాం.
నీకంత దమ్ముంటే పోయి కేసు అయిపో, కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ అయిపో, నీకెంత తెలివి ఉందో చూస్తా.
ఇది బీజేపీ పద్ధతి కాదు, ఇది బీజేపీ పద్ధతి కాదు ఇది.
జయరామ్ గారు, జయరామ్ ఒక
శ్రీనివాస్ గారు, జయరాం
ఏమి
నిమిషం, ఒక నిమిషం, ఓకే
భాయ్ ఒక్క నిమిషం ఆగు, జయరాం భాయ్ ఒక్క నిమిషం ఆగు. మిస్టర్ శ్రీనివాస్, మూల శ్రీనివాస్ యాంకర్ గారు,
చెప్పండి.
మౌనిక లేలే
ఇది ఇది మరీ కమాండింగ్ డిక్టేటర్షిప్. వాళ్ళ ఇంట్లో మనం పనిచేస్తురా? డిబేట్కి వచ్చిన విజిటర్స్ అంతా ఏం మాటలు మాట్లాడుతుంది ఆమె? ఎడ్యుకేటెడ్ అంటుంది, నేను ఎక్కడ దొరకను, కేసు వేసుకోపో, ఇవేం మాటలు? You came for discussion and debate.
అవును, నన్ను ఎందుకు మీరు ఇంటరప్ట్ చేస్తున్నారు?
So ఆ డిబేట్ మాట్లాడకుంటే నువ్వు నువ్వు క్విట్ అయిపో. ఎందుకు నువ్వు అవన్నీ డిస్టర్బ్ చేస్తున్నావు?
నన్ను మాట్లాడు.
మీరు క్విట్ అయిపోండి.
మౌనిక గారు, మౌనిక గారు,
అరే నువ్వు నువ్వు మాట్లాడే ఒక పద్ధతి లేదు. నీకంటే వయసులో పెద్దలు ఉన్నారు, అనుభవజ్ఞులు ఉన్నారు.
అది అట్లా కాదమ్మా, ఇప్పుడు డిక్టేటర్ గా మాట్లాడితే ఎట్లా మౌనిక గారు?
నువ్వు నువ్వు ఏళ్ళు చూపించి ఏళ్ళు చూపించి మాట్లాడితే నీకేమన్నా కనీసం having respect among elders.
మీరు dictator గా మాట్లాడితే ఎట్లమ్మా? ఈడ మాట్లాడడానికి అందరు పెద్ద మనుషులు ఉన్నారు, వయసులో పెద్దవాళ్ళు ఉన్నారు, నాలెడ్జ్ లో పెద్దవాళ్ళు ఉన్నారు, అనుభవంలో పెద్దవాళ్ళు ఉన్నారు.
అరే ఆమెకు వయసులో పెద్దలు ఉన్నారు, మొగోళ్ళు ఉన్నారు అనే ఫీలింగ్ కూడా లేదు ఆమెకి.
వాళ్ళను పట్టుకొని మీ ఇష్టానుసారంగా మాట్లాడితే ఎట్లమ్మా?
What is this?
అది కరెక్ట్ కాదు కదా.
మౌనిక గారు, మౌనిక గారు,
నువ్వే చదువుకున్నావు, నువ్వే చదువుకున్నావు అంటే is also one of the doctor.
నేను నేనేం మాట్లాడినా చెప్పండి. నేను నేను అన్న దాంట్లో తప్పేముందో చెప్పండి ముందు.
నేను కూడా ఒక డాక్టర్, అది మర్చిపోవద్దు నువ్వు.
ఇప్పుడు
శివకుమార్ గారు,
అడ్వకేట్ అడ్వకేట్ కొమ్ములు ఉన్నాయా?
మీరు లేలే ఒక్క నిమిషం నేను మాట్లాడతాను, నాకు అవకాశం ఏంటి, ఒక్క నిమిషం అవకాశం ఏంటి.
విజయారావు గారు మాట్లాడండి.
మౌనిక గారు, మీరు మాట్లాడిన దాంట్లో మేమేం తప్పు పట్టట్లేదు.
విజయారావు గారు.
You are very good, very good knowledge తోటే మాట్లాడారు.
నేను అన్న దాంట్లో mistake ఏందో చెప్పండి.
మీరు మంచి నాలెడ్జ్ తోటే మాట్లాడారు, మీరు మంచి నాలెడ్జ్ తోటే మాట్లాడారు, మేము అప్రిషియేట్ చేస్తున్నాం.
మిస్టేక్ ఏం మాట్లాడినో చెప్పండి. ఆ
బట్ మీకంటే వయసులో పెద్దవాళ్ళని ఆ విధంగా అనొద్దు కదా. నోరు మూసుకో, నువ్వు వెళ్ళిపో అనొద్దు కదా.
కానీ నేను నేను మా నా మాటలు నేను మొత్తం మాట్లాడినాక మాట్లాడాలి కదండి. నేను మధ్యలో ఎందుకు డిస్టర్బ్ చేయాలి నన్ను? నేను మొత్తం నా ఒపీనియన్ అంతా చెప్పనీయాలి కదా.
మీరు తప్పు మాట్లాడింది కాబట్టి డాక్టర్ గారు ఇంటర్ఫేర్ అయ్యిండు.
మిమ్మల్ని అమ్మా మిమ్మల్ని
మీరు తప్పు మాట్లాడారు కాబట్టి ఇంటర్ఫేర్ అయ్యిండు.
ఏంటిది? అదే అడుగుతున్నా, ఏంటిదా తప్పు?
అడగండి, అదే అడగండి, అడగండి, అడగండి.
ఇట్లా ఇంట్లో ఇట్లా చదువుకున్నావు
జయరామ్
ఏం లేదు.
ఇట్లుంటే.
గారు ఏం తప్పు మాట్లాడారు చెప్పండి జయరామ్ గారు.
సీజేను పట్టుకొని సీజేను ఈ చేసే సీజేను పట్టుకొని చెప్పు దెబ్బలు పడతాడు, అట్లా చెప్పు దెబ్బలు పడతాయి, ఆ ముసుగులో ఉన్నారు, ఏంటమ్మా అది మాట్లాడ అది పద్ధతేనా? మీరు అడ్వకేట్ అంటున్నారు, మీరు అడ్వకేట్ ఉంటే మీ జడ్జి దగ్గర పోయి ఇట్లా మాట్లాడతారా?
ఇప్పుడు అయిపోయిందా?
అది పద్ధతేనా?
అయిపోయిందా?
ఈ దేశ ఇదే అట్లా
జస్ట్
అయిపోయిందా?
చూడమ్మా, అమ్మా వినండి,
మౌనిక గారు మీరు జవాబు చెప్పండి, మీరు
అయిపోయిందా?
అమ్మా వినండి, మీరు ఈ సీజేకు
జవాబు చెప్పండి, మీరు జవాబు.
ఇక ఆయన సైలెంట్గా ఉండమనండి.
సీజేను మీరు మాట్లాడే పద్ధతి అదేనా? సీజేని
ఇప్పుడు ఆయన
జయ జయరా
మీరు మాట్లాడే హిందూ ముసుగులో ఉండి
సైలెంట్గా ఉండమనండి.
అమ్మ మౌనిక,
అది మీరు మాట్లాడే పద్ధతి
ఒక ఒక నిమిషం ఆగండి.
జయరామ్ గారు.
కరెక్ట్ కాదు.
మీరు ఆగండి లక్ష్మణ్ గారు.
మీరు క్షమాపణ చెప్పాల్సిందే.
చెప్పను నేను,
మౌనిక గారు.
క్షమాపణ చెప్పకపోతే మీరు మీరు లైవ్ లో ఉండాల్సిన అవసరం లేదు.
నేను చెప్పను చెప్పను.
క్షమాపణ చెప్పకపోతే లైవ్ మీరు లైవ్ లో ఉంటే లైవ్ జరగదు, లైవ్ జరగదు ఇది.
మీరు అది మీరు కాదు చెప్పాల్సింది, అది మీరు కాదు చెప్పాల్సింది.
మీరు క్షమ నేను చెప్తున్నాను, ఈ దేశ పౌరుని నేను నేను ఈ దేశ పౌరుణ్ణి ఈ దేశ పౌరుణ్ణి.
నేను ఇది వీడియో కూడా చేసిన సోషల్ మీడియాలో, సోషల్ మీడియాలో వీడియో కూడా చేసిన.